మరి మేము గత 15 సంవత్సరాల నుండి కూడా మేము హాస్పిటల్లో యానం గవర్నమెంట్ హాస్పిటల్ పనిచేస్తున్నామండి. మాకు మరి 5 సంవత్సరాల నుండి మాకు జీతాలు రావట్లేదండి. కరోనాలో 2020 మార్చి నుంచి కరోనా స్టార్ట్ అయిందండి. మాకైతే మాత్రం 2020 ఆగస్టు నుండి జీతాలు రావాలండి. 5 సంవత్సరాలు జీతాలు రావాలండి. మాకు 5 సంవత్సరాల నుంచి కూడా జీతాలు రావట్లేదండి. కానీ అందరూ కూడా జీతాలు రావు అని చెప్పారు. అందరూ కూడా చాలామంది మేము ఎంక్వైరీ చేసాం, సర్వే చేసాం, ఎవరు కూడా జీతాలు రావు, మీకు ఫ్రీగా చేస్తున్నారని చెప్పారండి. కానీ ఒకే ఒక్కడు మన మల్లాడి కృష్ణారావు గారు మాత్రం ఆయన కష్టపడి ఎవరు జీతాలు రాలేని జీతాలు కూడా ఆయన రప్పించారండి. నిజంగానే ఆయన మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం మేము అందరూ కూడానండి. ఎందుకంటే వాళ్ళు జీతాలు రావని చెప్పారు, ఆ జీతాలు రాని జీతాలు కూడా ఆయన రప్పించి మా అందరికీ కూడా మరి చాలా హ్యాపీగా మేము ఫీల్ అవుతున్నాం. 5 సంవత్సరాలు 60 నెలల జీతాలు రావాలని అటువంటి జీతాలు రప్పించడం వల్ల మాత్రం ఒకే ఒక్కడు మల్లాడి కృష్ణారావు గారండి. ఎంత కష్టమైన పనైనా సరే చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్న నాయకుడు ఎవరంటే మన యానంలో ఆయన ఒక్కడేనండి. మన యానంలో ఏదైనా సరే చేయాలంటే, ఏ పనైనా చేయాలన్నా, ఏది చేయాలన్నా, ఏది సాధించాలన్నా ఆయన ఒక్కడి వల్ల అవుతుందండి. మరి అటువంటి నాయకుడు ఉండడం మనకు ఎంతో సంతోషం, ఆనందం అండి. మాకు జీతాలు రప్పించినందుకు ఆయన మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకున్నామండి.
గౌరవనీయులైన యానం ప్రజానీకానికి తెలియజేయనిది ఏమనగా, మేము గత 15 సంవత్సరాలుగా గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేయడం జరుగుతుంది. మాకు గత 5 సంవత్సరాల నుంచి జీతాలు రావట్లేదు. అది 2020 ఆగస్టు నుంచి మాకు జీతాలు 2020 ఆగస్టు నుంచి 2025 వరకు కూడా జీతాలు లేవు. లేకపోతే మేము అలాగే చేస్తూ ఉండేవాళ్ళం. కొంతమంది అధికారులు అయితే అనేవారు, మీ జీతాలు రావు, ఎందుకు చేస్తున్నారయ్యా, వెళ్ళిపోండి అనేసి అనేవారు. కొంతమంది నాయకులు అయితే మీకు తాడు బొంగడం లేదు, ఎందుకు వస్తున్నారో వెళ్ళిపోండి అనేసి వాళ్ళు అన్నారు. కానీ మల్లాడి కృష్ణారావు గారు మాత్రం నేను ఉన్నాను కదరా, మీకు ఎందుకు, మీరు చేసుకుంటూ చేయండి, మిమ్మల్ని ఒక దారి చేసి పూచి నాది, మీకు నేను చేసినోడు నేను ఉండగా మీకెందుకు ధైర్యం భయం అనేసి చెప్పడం జరిగింది. అలాగే చేసుకుంటూ వచ్చాం. ఈ రోజుని గత 5 సంవత్సరాల జీతాలు కూడా రప్పించడం జరిగింది. ఆ జీతాలు అవి మేము అందుకోవడం జరిగింది. మేము ఈ రోజుని అవి అందుకుని ఏవైతే చేసుకున్నాం. అలాగే ఈ 5 సంవత్సరాల్లో కూడా పండగ వచ్చినా పబ్బం వచ్చినా ప్రతి సంవత్సరం కూడా ఏదో రూపంగా ఆయన మాకు సహాయం చేస్తూ వచ్చారు. అధికారులు కూడా అనుకున్నారు, వీళ్ళు జీతాలు రావు, వీళ్ళు అలా తిరుగుతున్నారు, ఏంటి ఆయన వెనకాల తిరుగుతున్నారు, చెప్పిన మాట మాటలు ఆలకించి అలా చేస్తున్నారు, జీవితాలు పాడు చేసుకుంటున్నారు అనేసి అనేవారు. కానీ ఈ రోజున ఏక మొత్తం కింద ఒకేసారి రప్పించారు ఆయన. దానివల్ల యానం ప్రజానీకానికి ఒక సందేశం చెప్పాలనుకుంటున్నాము. అది ఏంటంటే, అవ్వని పని కూడా అసాధ్యం అనేది కూడా సుసాధ్యం చేసే వ్యక్తి మల్లాడి కృష్ణారావు గారు అనేసి ఈ పరంగా ఘంటాపదంగా చెప్పడం జరుగుతుంది. అదే యానం ప్రజానీకం కూడా ఇదే తెలుసుకుంటారని మనవి. ఏ నాయకుడైతే కావాలో ఆ నాయకుడిని ఎంచుకుంటారనేసి పనిచేసే నాయకుడిని ఎంచుకుని అధికారంలో తీసుకొస్తారని ఆశిస్తున్నాం.
అండి, మేము గత 5 సంవత్సరాల నుంచి జీహెచ్లో పనిచేస్తున్నామండి అవుట్సోర్సింగ్ కింద. మాకు జీతాలు రాని పక్షంలో మల్లాడి కృష్ణారావు గారు మమ్మల్ని ఆదుకుని, మా పిల్లలు ఇబ్బందుల్లో ఉన్నాక వచ్చిన మాకు అడ్వాన్స్లు ఇప్పించి మమ్మల్ని ఆదుకున్నారని. మా మొత్తం 5 సంవత్సరాల జీతం కూడా ఒకేసారి ఇప్పించారండి. ఆయన మాకు చాలా హెల్ప్ చేశారండి. అదేవిధంగా ఇలాంటి నాయకుడు మాకు కావాలని కోరుకుంటున్నామండి. రాబోయే కాలంలో కూడా ఇలాంటి నాయకుడిని ఎన్నుకోవాలని మేము అందరికీ మనవి చేసుకుంటున్నామండి. ఇదే మా